నమస్తే, నేను మీ amogh deshapathi. సరిగ్గా 2 సంవత్సరాల క్రితం మొదలుపెట్టుడే ఒక సాహసం. నాలాంటి వాడికి మాట మీద ప్రేమ, ధర్మం మీద గౌరవం, దేశం మీద పిచ్చి ఉన్నా ఏదో చేయాలి అనుకుని ఎన్నో వదులుకొని నమ్మకం, నమ్మకం అనే పదం విలువ తెలుసుకొని ఎటూ వెళ్ళలేని స్థితిలో ఆగిపోయి నిస్సహాయంగా మిగిలిపోయిన నేను ఒంటరినేమో అని భ్రమ నాకు తొలగిపోవడానికి ఎక్కువ కాలం పట్టలేదు. reflection మొదలుపెట్టిన అతి తక్కువ కాలంలోనే కోట్ల మంది ఆదరణ పొందింది. లక్షల మంది సబ్స్క్రైబర్స్, తెలుగు నేలలో శాటిలైట్ ఛానళ్ళు కూడా చేయలేనంత స్థాయిలో మొదలుపెట్టిన 2 సంవత్సరాల్లోనే 3 కాంక్లేవ్స్,
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం
అతిరథ మహారథుల సమక్షంలో కేవలం ప్రశ్నలతో ఆగిపోలేదు, ప్రతి ప్రశ్నకి సమాధానమయ్యాం.
యోగి ఆదిత్యనాథ్ గారు బుల్డోజర్ వాడడం తప్ప రైటా?
నిజానికి బుల్డోజర్లు నడిపించాల్సినటువంటి పరిస్థితి ఈ దేశంలో రాకూడదు.
హిందూ ధర్మంలో నాకు కానీ నా పిల్లలకు కానీ లేకపోతే నా సంస్కృతి నేర్చుకోవడానికి నాకెందుకు అవకాశం దొరకట్లేదు?
నా అభిప్రాయం మద్రాసాలు కూడా ఉండకూడదని నా అభిప్రాయం. ఆధునిక విద్యా సంస్థలే ఉండాలని నా పూర్తి నమ్మకం.
మానవుడికి గౌరవాన్ని కలిగించడం కోసం కొన్ని నియమాలని తాను ఆచరించి చూపించినటువంటి వాడు శ్రీరామచంద్ర మహాప్రభు. లేకపోతే రావణ సంహారం తర్వాత వెళ్ళిపోవచ్చు కదా.
పనికిమాలినటువంటి సెలబ్రిటీలకు చెప్పేటువంటి ఒక జ్యోతిష్కుణ్ణి పట్టుకొని హైలైట్ చేసి జ్యోతిష్యాన్ని అవహేళన చేస్తూ చాలా మంది భ్రమలో పడిపోతున్నారు.
యూత్ పార్లమెంట్లు జరిపాం, గ్రామాల్లో, ట్రైబల్ ఏరియాస్లో తిరిగాం,
తెలియదాయ. సాంబశివానేది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
వేల మందిని ప్రత్యక్షంగా కలిసాం. ఎంతో చేయాలని వచ్చాం, ఎన్నో ఎన్నో నేర్చుకున్నాం.
అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం.
అనే ఉద్దేశంతో ఎవరిని ఇన్వెస్టర్లుగా తీసుకోలేదు. ఎంతమంది వచ్చినా నేను మాత్రమే ప్రయాణం మొదలుపెట్టాను. నా టీంని, మిమ్మల్ని, నా ధర్మాన్ని నమ్ముకొని. నా నమ్మకం నిజమని తెలియడానికి నాకు ఎక్కువ కాలం పట్టలేదు. కానీ యూట్యూబ్ డిమానిటైజేషన్ నా పరిస్థితిని మార్చేసింది. 4 లక్షలకి పైగా సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ బ్యాన్ అవ్వటం, ఎటువంటి బ్యాక్ సపోర్ట్ లేకుండా, ఏ ఇన్వెస్టర్ లేకుండా ఎలా ఉంటుంది సిచ్యువేషన్? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి మాత్రం చెప్తున్నా, నాకు ఎప్పుడు ఎవరు శత్రువులు కాదు, ఉండరు. ధర్మ దేశ వ్యతిరేకులు మాత్రమే నాకు శత్రువులు. 0 నుండి reflection pro మళ్ళీ మొదలుపెట్టాం. చెప్తున్నా, అతి త్వరలో ఇంతకు మించిన పని మీకు కనబడబోతోంది. ఇప్పుడు గ్రూప్ ఆఫ్ ఛానల్స్లో వస్తుంది కంటెంట్. ఎక్స్పెక్ట్ చేయని స్థితిలో కొద్ది రోజులు మీ సపోర్ట్ చాలా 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 అవసరం. నేను దాచుకోవడానికో నా ఆస్తులు పెంచుకోవడానికో అడుగుతలేను. నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు మీ నుండి వస్తున్న సహాయంతో ఈ 2 సంవత్సరాల్లో ఇంత పని చేస్తే, ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అతి త్వరలో భాగ్యనగరంలో దేశం హడలిపోయే కార్యక్రమం కూడా చేయబోతున్నాం. గ్రౌండ్ లెవెల్లో జెండా పాతబోతున్నాం. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చపడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. reflection ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్ప. చివరిగా ఒక్క మాట, ఈ రోజు నుండి మన ఛానల్ పేరు మార్చబోతున్నాం, reflection Bharat అని. ప్రతి వీడియో వెనుక ఒక సందేశం, ప్రతి పదం వెనుక ధర్మం, ప్రతి శబ్దం వెనుక దేశభక్తి ఉంది. reflection అనేది ఒక ప్రతిబింబం మాత్రమే కాదు, మీ మనస్సులో ఉన్న బాధకి, ప్రశ్నకి, శ్రద్ధకి, శక్తికి, దేశభక్తికి ప్రతిబింబం ఇది. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఆ తల్లి చూపిన దారిలో నడుస్తున్నాం. ఆ తల్లి ఖచ్చితంగా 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 చాలా గట్టిగా కొట్టేలా తీసుకుపోతుందనే నమ్మకం నాకున్నది, దానిలో సందేహం లేదు. చేద్దామబ్బా, చేద్దాం, చేయాల్సిన అవసరం ఉన్నది. కామెంట్ల రూపంలో కూడా మీ అభిప్రాయాలు తప్పకుండా ఈ వీడియోకి నాకు కావాలి, తెలియజేయర్రి. జై హింద్, మేరా భారత్ మహాన్.
భాయి, హిందూ జోలికి వస్తే ఎవ్వడికి కూడా రేపన్నది లేదోయే. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.